ఏండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Recipe with Usha. ఈరోజు పచ్చి మామిడికాయతో నా స్టైల్లో మీకు చేపల పులుసు అనేది చేసి చూపించబోతున్నానండి. ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలు అనేవి తీసుకుని ఉప్పు, కారం, పసుపు అనేది కలిపి ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ చెక్కు అనేది తీయకోకుండా బుర్రతో సహా అనేది మనం ఈ చేపల పులుసులో వేసుకుందామండి. ముందుగా చింతపండును కూడా నానబెట్టేసుకుందాము. ఇప్పుడు చేప ముక్కల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని అన్నిటినీ వేసేసుకుందామండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడైతే నేను శనగ నూనె అనేది వేసుకుంటున్నాను ఐదు టేబుల్ స్పూన్ల వరకు. కాస్తంత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు అనేది పోసేసుకుంటున్నాను. పోసుకుని ఇలా ఒక్కసారి చేత్తో ముక్కలన్నిటినీ ఇలా కలుపుకుని ముక్కలన్నిటినీ ఇలా సదురుకోవాలండి, ఒకదాని మీద ఒకటి లేకోకుండా. ఇక మనం గెరిటితో తిప్పే పని లేకోకుండా ఒకసారి ఇలా ముక్కలు అనేది కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకుని మూత అనేది పెట్టుకుందామండి. దీనికోసం చిన్న మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, చిన్నులపాయలు. ముందుగా కడాయి అనేది పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు, సన్నని ఆవాలు. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్తంత దోరగా వేగితే చల్లారిపోతుంది. దోరగా వేగిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీని ఇక్కడ చూసారా, ఇలా నలిగిన తర్వాత ఇలా చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుని ఇలా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇది చివర్లో వేసుకుందాము, చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మన చేపల పులుసు అనేది ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఉడికైతే వచ్చింది. ఇలా క్లాత్ తీసుకుని ఇలా ముక్కలన్నీ కదిపేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూడండి, ఇలా చేపల కూర అనేది ఇలా ఉడుకుతుంది. ఈ చేపలో జనపాయ వచ్చింది, అందుకని నేను జనపాయను కూడా ఈ పులుసులోనే వేసేసుకుంటున్నానండి.
ఈ జనపాయ కూడా వేసిన తర్వాత ముక్కలన్నీ కదిలేలాగా ఎప్పుడైనా సరే చేపల పులుసు అనేది కదుపుకోవాలండి. గెరిటి పెట్టి కదపకూడదు, ముక్క అనేది విరిగిపోతుంది. అందుకని ఇలా క్లాత్ అనేది తీసుకొని ముక్కలన్నిటినీ ఇలా కదుపుకోవాలండి. మరొక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఈ చేపల పులుసు అనేది ఎంత నిదానంగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా పట్టిన మసాలా కూడా ఇందులోకి వేసేసుకుందామండి. మసాలా వేసి మరొకసారి ఇలా కలుపుకుందాము. ఈ చేపల కూరకి ఈ మసాలానే మంచి ఫ్లేవర్ తెస్తుంది, రుచిని కూడా తీసుకొస్తుందండి. ఈ చేపల పులుసుకి మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఈ చేపల పులుసు పొద్దున వండుకుంటే సాయంత్రానికి చాలా బాగుంటుందండి. లేదంటే రాత్రి వండుకొని ఉదయాన్నే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పులుసు అనేది. ఏ చేపల పులుసు అయినా సరే అలా వండుకుంటే బాగుంటుంది. మామిడికాయతో చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.